Vande Mataram. నేను మీ journalist Navatha. Welcome to R Voice. ఈ కల్తీ కోవా బన్ను గురించి తెలుగు రాష్ట్రాల్లో ఫుల్గా వైరల్ అవుతుంది కదా. అసలు ఈ కోవా బన్నులో వాడే పదార్థాలు మైదా, చాక్రీన్, రిఫైండ్ ఆయిల్. ఇందులో రిఫైండ్ ఆయిల్ని కోవాలా డైరెక్ట్గా తినిపిస్తారు అని కొందరు చెప్తున్నారు. స్కిమ్డ్ మిల్క్ పౌడర్ అతి కొద్ది మొత్తంలో రిఫైండ్ ఆయిల్, నీళ్లు, మైదా పిండి అన్నీ కలిపి దాంట్లో పాల వాసన కోసం కొన్ని కెమికల్స్ వాడతారట. డైసైటైల్, లాక్టోన్స్, వానిలిన్, బ్యూటీరిక్ యాసిడ్. వీటి వలన ప్యాంక్రియాస్ దెబ్బతింటుందట, కిడ్నీలు పోతాయట, వీర్యకణాల కౌంట్ తగ్గుతుందట, పిల్లలు కూడా పుట్టకపోవచ్చట. పై కెమికల్స్ వాడటం వల్ల అది అచ్చం కోవాలా ఉంటుంది, వాసన కూడా కోవాలా వస్తుందని కొందరు చెప్తున్నారు. కిలో డూప్లికేట్ కోవా తయారీకి 40 నుంచి 50 రూపాయల ఖర్చు అవుతుందట. అంటే 10 గ్రాముల కోవా వాడికి 50 పైసలు పడుతుంది. బన్ను రూపాయి, అర్ధ రూపాయి అటు ఇటుగా కూడా ఉండొచ్చు, తప్పైతే సరి చూసుకోండి. జీతాలు, బండి ఖర్చు వగేరా అన్నీ పోయినా మీ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి వాడు రోజుకు 2-3 వేలు సంపాదించుకుంటాడట. మన లాంటి వాళ్ళు బయట పెడితే హిందువులలో ఉన్న ఉత్సాహవంతులు వాళ్ళను సమర్థిస్తూ మనల్ని బూతులు తిడతారు. ఇక మతోన్మాద పిఎఫ్ఐ, ఎస్డిపిఐలు వాళ్ళను కాపాడడానికి ముందుకు దూకుతారు. వాళ్ళు ప్రతి చోట మతపరమైన యుద్ధాన్నే చేస్తున్నారు. వాళ్ళకు షీల్డ్గా మన వాళ్ళే ఉంటున్నారు. కోవా బన్ను జీర్ణక్రియకు శాపం, మైదాతో పేగులు నాశనం అవుతాయి. తీపి కోసం చాక్రీన్ వాడడం పంచదారకు 10 రెట్లు ఎక్కువ తీపి కలిగిన ఇది నరాలకు ప్రమాదం. చిన్నపిల్లలు ఇది తింటే వచ్చే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి. వారికి ఉన్న సహజ రోగ నిరోధక శక్తి వలన దుష్పరిణామాలు వెంటనే బయటపడవు. మతాన్ని అడ్డం పెట్టుకుని వాడు చేసే తప్పుడు వ్యాపారాన్ని మతం మీద అభిమానంతో సమర్థించకండి. ఇది సాఫ్ట్ ఫుడ్ జిహాద్ అంటున్నారు కొందరు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసేయండి. రోజు చెప్తుందేనండి, R Voice group of channels, R Voice, R Political, R Samskruthi, ఈ మూడు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels and content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా మీ సహాయం ఈరోజు ఆర్ వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.